చివరికి వైఎస్ఆర్ Congress పార్టీలో నుంచి చెప్పుకొని, సార్ నా పరిస్థితి బాగలేదని చెప్పేసి చెప్పుకొని వచ్చేటువంటి పరిస్థితి. రెండు వేల పంతొమ్మిది కూడా రావడానికి ట్రై చేశాడు.
రైట్ రైట్ కనకారావు గారు, అలాంటప్పుడు అలాంటప్పుడు గొట్టిపాటి రవికుమార్ గారు మరి మీ మీ మీరు అధికారంలో ఉన్న ఐదేళ్ళలో మరి మీ పార్టీలోకి ఎందుకు రాలేదు?
ఏంటంటే
వచ్చేవారు కదా మరి. నిజంగా ఆయనకి జగన్మోహన్ రెడ్డి గారికి అంత బాండింగ్ ఉంటే
ప్రయత్నం చేశాడు బాలినేని శ్రీనివాసరెడ్డి గారి ద్వారా. బాలినేని శ్రీనివాసరెడ్డి గారి ద్వారా ప్రయత్నం చేస్తే మా నాయకుడు ఒప్పుకోలే. మా నాయకుడి దగ్గర ఏంటంటే అటు ఇటు డ్రామా చేసే వస్తుందండి.
ఇది ఇది నేను ప్రకాశం జిల్లా ప్రకాశం జిల్లా చెందిన వ్యక్తినే.
మా నాయకుడి దగ్గర డ్రామా చేసి, సార్ సార్ బ్రహ్మనాయుడు గారు బ్రహ్మనాయుడు గారు మా నాయకుడికి డ్రామా చేసేది వస్తుందండి.
సో నాకు ఆ జిల్లాకు చెందిన పన్నెండు నియోజకవర్గాల్లో ఏ నాయకుడు పరిస్థితి ఏందో నాకు కూడా కొంత అవగాహన ఉంది.
పగలంతా గవర్నమెంట్ లో మంత్రిగా ఉండి నైట్ పేపర్ ఎడిటర్లతోటి ఫోన్లు చేసుకుంటే అన్ని విషయాలు చెప్తా ఉంటే తట్టుకోలేడు. అందుకే కొంతమంది బయటకు వెళ్ళిపోయారు.
కనకారావు గారు, గొట్టిపాటి రవికుమార్ గారిని పార్టీలోకి రమ్మని జగన్మోహన్ రెడ్డి గారు అడిగితే, జగన్మోహన్ రెడ్డి గారు అడిగిన క్రమంలో అడిగించిన క్రమంలో మధ్యవర్తుల ద్వారా గొట్టిపాటి రవికుమార్ గారు తిరస్కరించారు.
మీ మీ నాయకుడు సాయంత్రం ఏడైతే పబ్జీలు ఆడుకుంటున్నాడు, పబ్జీ పబ్జీలు ఆడుకుంటున్నాడు మీ నాయకుడు.
తిరస్కరించిన క్రమంలో ఆయనకున్నటువంటి గ్రానైట్ కోరీల మీద పెద్ద ఎత్తున వాటి మీద దాడులు జరిగినటువంటి పరిస్థితి అద్దంకి పరిసర ప్రాంతాలు ప్రకాశం జిల్లాలో అందరికీ తెలిసింది. అంతేగాని రవికుమార్ గారు వస్తానని బాలినేని గారి ద్వారా రాయబారం పెడితే అసలు గొట్టిపాటి రవికుమార్ లాంటి వ్యక్తి అద్దంకి నియోజకవర్గంలో YCP లో ఉంటే అంతకు మించి కావాల్సింది ఏముంది? జగన్మోహన్ రెడ్డి గారు వదులుకుంటారా? ఇప్పుడు కర్ణం బలరాం గారిని లేకపోతే వల్లభనేని వంశీ గారి కన్నా గొట్టిపాటి రవికుమార్ ఏమైనా వీక్ క్యాండిడేట్, బలమైనటువంటి నేత అంటే ఇక్కడ అర్థమవుతుంది మీరు చెప్పే దాంట్లో.
లేదండి,
ఈ దీంట్లో వాస్తవాలు ఖచ్చితంగా లేదు ఈ అంశంలో అయితే.
లేదు లేదండి, నాకు తెలుసు కదా.
బ్రహ్మ బ్రహ్మనాయుడు గారు
మా కాదు,
ఎందుకంటే
విశాఖపట్నంలో అరకు, పాడేరు, బ్రహ్మనాయుడు గారు
అదే అదే నియోజకవర్గానికి చెందిన వ్యక్తిని నేను, అదే గొట్టిపాటి రవికుమార్ ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గానికి చెందిన వ్యక్తిని నేను. అక్కడ అతను చాలా బలమైనటువంటి లీడరు.
బ్రహ్మ
అతను అంతటికి అతను వస్తానంటే జగన్మోహన్ రెడ్డి గారు వద్దన్నారనేటువంటి ఒక ఎపిసోడ్ మీరు ఏదైతే తెర మీద తీసుకొచ్చారో ఖచ్చితంగా ఇదైతే అబద్ధం, అందులో ఎలాంటి డౌట్ లేదు. మీరు ప్రూవ్ చేయండి, ఇంకొక చర్చలో కూడా మనం డిస్కస్ చేద్దాం. మీరు వేరే
బ్రహ్మనాయుడు గారు
గొట్టిపాటి రవికుమార్ గారు
నియోజకవర్గం అంటారా?
నేను చెప్తాను.
బలమైనటువంటి లీడర్ నేను నేను నమ్ముతా నేను నమ్ముతా నేను నమ్ముతా గొట్టిపాటి
వేరే నియోజకవర్గం గురించి చెప్తే దాని గురించి పెద్ద నేను డిస్కస్ చేయను, అది అది నా సొంత నియోజకవర్గం కూడా.
బ్రహ్మనాయుడు గారు ఇప్పుడు సిట్టింగ్
సార్ గొట్టిపాటి రవికుమార్ గారు బలమైన
దాని మీద నేను
ఎమ్మెల్యేలు
లీడరు, నేను నమ్ముతాను
అనేక ఎపిసోడ్లు కూడా రన్
విశాఖపట్నంలో
దానికి. ఆ విషయం కాదన్ను ఆ విషయం కాదన్ను ఒక టైంలో ప్రయత్నం జరిగింది, కాదన్నారు.
చేసిన పరిస్థితి ఉంది. సరే, ఇంకా ఇప్పుడు మిమ్మల్ని ఎక్కువగా ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేదు కనకారావు గారు.
ఒక టైంలో ప్రయత్నం చేశారు.
రైట్, కంక్లూజన్ ఇస్తేయండి.
బ్రహ్మ బ్రహ్మ బ్రహ్మనాయుడు గారు విశాఖపట్నానికి చూసుకుంటే అరకు, పాడేరు సిట్టింగ్ ఎమ్మెల్యేలు జంప్ చూసుకోండి కావలిస్తే. ఇక్కడ ఏదైతే సౌత్ వాసుపల్లి గణేష్ కుమార్, నేను పేర్లతో కూడా చెప్తా, విశాఖపట్నంలో ఎవరైతే west Adari Anand, Visakha dairy already దాని మీద కొన్ని దాడులు కూడా స్టార్ట్ అయ్యాయి అంటే చెప్తా ఉన్నాను.
అవునా?
ఇంకోటి అసలైన విషయం ఏంటంటే రోజా కూడా మారిపోతుంది, చూసుకోండి కావలిస్తే.
అవునా?
అంత అన్నా అన్నమాట ఏ చూసుకోండి కాస్తే.
రోజా గారు పార్టీ మారుతున్నారా? ఏంటి సార్ పొద్దు పొద్దున ఏం చెప్తున్నారు మీరు?
ఏ సార్ రెండు వేల ఇరవై ఐదు పదో తారీఖు తర్వాత మీకు అన్ని బయటకు వస్తాయి, డిబేట్ లో కూర్చుందా మళ్ళా మీకు అన్ని బయటకు వచ్చేస్తాయి, చూడండి కావలిస్తే.
ఏ పార్టీకి వెళ్తున్నారు రోజా గారు? లేదు, అది కూడా చెప్పొచ్చు కదా.
రెండు వేల
మీకు ఇంత ఇన్ఫర్మేషన్ తెలిసిన వాళ్ళు వారు రాజీనామా చేస్తారంటే వేరే ఏదో ఒక పార్టీ దగ్గర కమిట్మెంట్ తీసుకొని ఈరోజు నాయకులు తాజా మాజీలు రాజీనామా చేస్తారు. అంత ఈజీగా గుడ్డిగా రాజీనామా చేయరు.
ఏమండి రోజా గారు ఇదే ఇదే విషయం చర్చ బయటకు వచ్చినప్పుడు చెప్పింది స్పష్టంగా, నేను ఉంటే వైఎస్ఆర్ Congress పార్టీలో ఉంటాను, లేదంటే రాజకీయాలు చెప్పాడు.
రో రోజా రోజా కాదు, రోజా గారు బీజేపీ జంప్ అండి.
మీరు ఎందుకంటే గుడ్డగాల్సి పని ముందుగానే మీరు పంపేటట్టుకున్నారు, అసలు మీరే పంపేటట్టుకున్నారు.
Okay ఓకే
ముందు అసలు గ్లోబల్ ప్రచారానికి తెలుగుదేశం పార్టీ అడ్డా, అసలు గ్లోబల్ అటువంటి అసలు ఏదైతే
okay
అలా అలా కాదు, అసలు సోషల్ మీడియాలో ఏ విధంగా మీరు గ్లోబల్ ప్రచారం చేశారు?
ఉన్నారో ఆయన్ని చంద్రబాబు నాయుడు గారు దాన్ని ఆయన గెలుస్తున్నటువంటి పరిస్థితి. మీరు ఎట్లా మాట్లాడతారు అసలు?
మీకన్నానా మీకన్నానా
కాదు సరే, తెలుగుదేశం గ్లోబల్ ప్రచారం చేసిద్దా చేయదా అనేది మీరు ఆరోపిస్తున్నారు, వారు కౌంటర్ ఇస్తున్నారు, దాని గురించి నేనే మాట్లాడను. ఇందాక మీరు చెప్పిన ఎపిసోడ్ అది గ్లోబల్ ప్రచారం. గొట్టిపాటి రవికుమార్ గారు వస్తారంటే జగన్మోహన్ రెడ్డి గారు వద్దన్నారని ఇది గ్లోబల్ ప్రచారం. దీన్ని ఇదైతే ఖచ్చితంగా దీన్ని అయితే నేనైతే ఖచ్చితంగా దీన్ని ధృవీకరిస్తా, ఎందుకంటే ఆ ప్రాంతానికి చెందినవాడిని కాబట్టి.
సార్ బ్రహ్మనాయుడు గారు, వాసు గారికి వారికి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఆయన TDP లో ఉంటూ కూడా జన మొన్న ఎలక్షన్ రెండు వేల పంతొమ్మిదికి వాసు గారు డబ్బులు ఇచ్చాడు. ఎందుకు మీరు మొన్న బలరాం గారిని ఓడించమని చెప్పేసి అని బలరాం గారిని ఓడించమని చెప్పేసి మా ఆమంచి కృష్ణమోహన్ గారు డబ్బులు ఇవ్వలేదా?
ఎవరు ఎవరికి డబ్బులు ఇచ్చారు సార్?
అతను ఒక రాజకీయ నాయకుడు, మంచి రాజకీయ నాయకుడు కాదంటలేదు. వారి వ్యాపార సామ్రాజ్యంలో కొన్ని ఉంటాయి కాబట్టి ఆ పార్టీలో రావడానికి ప్రయత్నం జరిగిన మాట వాస్తవం.
అంటే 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 మిమ్మ మిమ్మల్ని ఈయన కనకాల గారిని పెట్టించినట్టున్నారు.
రైట్ రైట్ సమయం తక్కువ ఉంది. బాబు గారు బాబు గారు ఇప్పుడు రోజా గారు కూడా రాజీనామా చేయబోతున్నారు అంటూ పుచ్చా విజయ్ కుమార్ గారు చెప్తా ఉన్నారు. అంటే రోజా గారు రాజీనామా చేసి రైట్ రైట్ సరే, అవాస్తవమైన ఆరోపణలు ఇప్పుడు అన్ని ఇప్పుడు సార్ ఒకటి ఒకటండి, ఎవరు చెప్పిన దాంట్లో కూడా యాభై పర్సెంటే వాస్తవాలు, యాభై పర్సెంట్ అవాస్తవాలు అండి.
ఇది ముమ్మాటికి వాస్తవం అండి, ఇది అవాస్తవం. ముమ్మాటికి అవాస్తవం, అవాస్తవం, ముమ్మాటికి అవాస్తవం.
ఇప్పుడు మీరు చెప్పిన దాంట్లో అన్ని వాస్తవాలే, వారి అవాస్తవాలని ఇక మనమేం జడ్జి చేయలేము.
దేనికైనా కాలం సమాధానం చెప్పిద్దండి, దేనికైనా కాలం సమాధానం చెప్పిద్ది,
ఇప్పుడు మీరే మీరు ఎలా చెప్తున్నారంటే కనకారావు గారు, నేను చెప్పే అన్ని వాస్తవాలు, వాళ్ళిద్దరి అవాస్తవాలు అంటున్నారు. సో కాబట్టి
కాలం సమాధానం చెప్పిద్ది, కాలం సమాధానం చెప్పిద్ది.
సరే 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 వారు అడిగింది
రెండోది
ఇప్పుడు
వారి అభిప్రాయం అడుగుదాం. బాబు గారు
ఓకే ఓకే.
బ్రహ్మనాయుడు గారు బ్రహ్మ బ్రహ్మనాయుడు గారు ఒక
బాబు గారు బాబు గారు ఒక విషయం ఒక